ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి 4వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి నుండి చాలా సులువైన విధానాలను ఈ అధ్యాయంలో తెలుసుకుంటాం. నా కర్మాణం అంటే కర్మను ఆచరించకుండా ఉన్నందువల్ల ఏ పని ఆరంభించడు, అప్పుడు ఏ పని చేయని ఫలితాన్ని పొందడు. నచ సన్యసనాత్ యవ, ఏమీ చేయనందువల్ల గొప్పగా పనిచేసిన ఫలితం ఏమీ రాదు. సిద్ధి, ఆధ్యాత్మిక పరిపూర్ణత అకర్మ వల్ల రాదు. ఒక పని మొదలుపెట్టి వదిలివేయడం సన్యసనాదేవ, ఇంకొకటి అసలు మొదలుపెట్టకుండా ఉండడం నకర్మణం అనారంభాత్, ఏమీ మొదలుపెట్టని కారణంగా ఆత్మలో ఆనందానుభూతిలోనే ఉన్నాననుకుంటాడు, అది ఎప్పటికీ జరగదు. ఇందులో చెప్పిన ఉద్దేశం చాలా ముఖ్యమైనది. అయితే దానిని మనం తప్పుగా అర్థం చేసుకున్నాం. రోజంతా బాగా కష్టపడి సాయంత్రం ధ్యానం చేయడం వల్ల కానీ ఇతర ఆధ్యాత్మిక పద్ధతులతో కానీ చాలా విశ్రాంతి లభించినట్టుగా ఉంటుంది. అంతేగాని రోజంతా విశ్రాంతిగా ఉండి చేసిన ధ్యానంలో నీకు ఏమీ గొప్ప మార్పు కనిపించదు. నిరుద్యోగికి ఒక నెల జీతం ఇచ్చి సెలవు తీసుకోమంటే ఎలా ఉంటుందో అది అలాగే ఉంటుంది. నిరుద్యోగిగా ఉన్నవానికి సెలవులో ఆనందం ఏం తెలుస్తుంది? ఉద్యోగికి సెలవు దినం ఆనందంగా ఉంటుంది. మన వాళ్ళు ఆ సంగతి ఇంకా తెలుసుకోలేదు. చాలా కష్టపడి పనిచేశాకనే సెలవులోని ఆనందం అర్థమవుతుంది. ముందు కర్మ, ఆ తర్వాత నిష్కర్మ. అంతేగాని దాన్ని తారుమారు చేయవద్దన్నదే శ్రీకృష్ణుని బోధ. మన భారతీయులం దీన్ని ప్రత్యేకంగా తెలుసుకోవాలి. కర్మణో గహనాగతి, కర్మ మార్గం చాలా విచిత్రమైంది. దాన్ని అవగాహన చేసుకోవడం కష్టం, అర్థమవడం కష్టం. బ్రిటిష్ రచయిత ఎల్పి జాక్స్ 50 సంవత్సరాల క్రితం సామాజిక మార్పును ఉద్దేశించి, నీవు పరిశీలించి కర్మను చూసినట్లయితే దాని చివర నిష్కర్మ ఉంటుంది, నీవు నిష్కర్మను పరిశీలిస్తే దాని చివర కర్మ ఉంటుంది అని అన్నాడు. అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉన్నదాన్ని శ్రీకృష్ణుడు విశదీకరించబోతున్నాడు. అదేమిటో వచ్చే వీడియోలో 5వ శ్లోకంలో మనం తెలుసుకుందాం.